ప్రకాశం జిల్లాలో వైసీపీ కంచుకోట అనదగ్గ నియోజకవర్గాల్లో కందుకూరు ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి మానుగుంట మహీధర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో మహీధర్ రెడ్డి దాదాపు 15,000 మెజారిటీతో టీడీపీ అభ్యర్థి పోతుల రామారావును ఓడించారు. కమ్మ, రెడ్డి సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం. మరోసారి వైసీపీ నుంచి మహీధర్ రెడ్డి అభ్యర్థిత్వం ఖరారు కాగా టీడీపీ నుంచి ఇంటూరి నాగేశ్వరరావు బరిలో దిగనున్నారు. జిల్లాలో పునర్విభజన అంశం వైసీపీకి నెగిటివ్. దగ్గరలో ఉన్న ఒంగోలు జిల్లా నుంచి తీసేసి నెల్లూరు జిల్లాలో కలపడంపై అసంతృప్తి ఉంది. అందరికీ పనులు చేసి పెడతాడని ఎమ్మెల్యే మహీధర్ రెడ్డికి ఉన్న మంచి పేరుంది. పథకాలు కూడా వైసీపీకి ప్లస్ పాయింట్. ఇక్కడ ఎమ్మెల్యేకు పూర్తిగా అనుకూలంగా ఉంది. అన్ని కులాలు వైసీపీకి ఓటేస్తారు. టీడీపీలో 4 గ్రూపులున్నాయి, అదే మైనస్. కందుకూరులో మరోసారి వైసీపీ విజయం సాధిస్తుందని స్థానికులు ధీమాగా చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.